కొన్ని రోజుల క్రితం అసభ్యకర వాల్ పోస్టర్లతో నిండి ఉండేది దర్గామిట్టలోని కస్తూరిదేవి బాలికోన్నత పాఠశాల ప్రహరీ గోడ. నేడు స్ఫూర్తి ప్రదాతల పెయింటింగ్స్తో నిండిపోయింది. నాయకత్వ పటిమతో దూసుకెళ్లిన వీరనారులు, మహిళా నాయకులు, కళల్లో రాణించిన మహిళా మనులు, దేశ ప్రతిష్టను పెంచిన క్రీడాకారిణులు, nellore జిల్లాకు పేరు ప్రతిష్టలు తెచ్చిన మగువలు. కేవలం మహిళామణులే కాదు, జిల్లాలోని దర్శనీయ స్థలాలు, వివిధ ప్రాజెక్టుల వివరాలు కూడా గోడలపైకెక్కేశాయి. వీటన్నింటి సృష్టికర్త nestham foundation. కోరం ప్రవీణ్ ఆధ్వర్యంలో nestham foundation గతంలో రామలింగాపురం అండర్ బ్రిడ్జ్ దగ్గర ప్రముఖుల పెయింటింగ్స్ వేయించింది. ఈ దఫా కస్తూరిదేవి బాలికోన్నత పాఠశాల గోడలపై స్ఫూర్తి నింపే చిత్రాలు వేయించారు. ఈ పెయింటింగ్స్ కు అద్భుతమైన స్పందన వస్తోందని అంటున్నారు కోరం ప్రవీణ్. కేవలం బొమ్మలే కాదు, ప్రముఖుల వివరాలు కూడా పెయింటింగ్స్ పై రాయడంతో అందరూ ఆసక్తిగా వీటిని తిలకిస్తున్నారు.
nellore లో చాలా ఏరియాల్లో అసభ్యకరమైన పోస్టర్లు, ఇది కస్తూరిదేవి ప్రాంగణంలో అయితే పూర్తిగా ఇంతకుముందు అసభ్యకరమైన పోస్టర్లు ఉన్నాయి. ఈ పోస్టర్లన్నీ కూడా తొలగించి ఇక్కడ ఆదర్శవంతమైన మహిళామూర్తులు ఒక్కో రంగం నుంచి, సినీ రంగం నుంచి కొందరు, స్వతంత్ర సమరయోధులు కాడి నుంచి కొందరు, సైంటిస్టుల కాడి నుంచి కొందరు, సంగీతం కాడి నుంచి కొందరు, క్రీడాకారుల నుంచి కొందరు, ఇట్లా ఒక్కొక్క కొన్ని కొన్ని మందిని తీసుకొని ఇక్కడ ఉండే గోడలు మొత్తం పెయింటింగ్స్ వేయడం జరిగింది. వీటితో ఇక్కడుండే విద్యార్థులు ఎంతో స్ఫూర్తిదాయకంగా ఫీల్ అవుతున్నారు. ఇక ముందు ఇంకొన్ని ఏరియాల్లో కూడా సెలెక్ట్ చేసుకొని ఇదే విధంగా పెయింటింగ్స్ చేయాలనుకుంటున్నాం.
యాభై తొమ్మిది రోజుల శ్రమకు ఫలితంగా తొంభై రెండు అందమైన బొమ్మలు వేయగలిగారు. నగరంలోని ప్రముఖ సంస్థలు, వ్యాపారవేత్తలు వీటిని స్పాన్సర్ చేశారు. ఈ బొమ్మలు వేయడానికి మూడు లక్షల రూపాయలు ఖర్చయింది. ప్రముఖ ఆర్టిస్ట్ ముల్లపూడి మురళి ఈ చిత్రాలను సహజత్వం ఉట్టిపడేలా వేశారు.
మహిళ గౌరవింపబడిన ప్రదేశం అది రోడ్లపైన కానీ, ఆటోల్లో కానీ, బస్సుల్లో కానీ ఎక్కడైతే మహిళ గౌరవింపబడుతుందో ఆ ప్రదేశం చాలా సస్యశ్యామలంగా ఉంటుంది. ఆ విధంగా మహిళ గౌరవింపబడాలంటే మహిళకి ఒక గుర్తింపు రావాలి. ఆ గుర్తింపు వచ్చే విధంగా మన కస్తూరిదేవి విద్యాలయ ప్రాంగణ గోడ మీద సినీ వాల్ పోస్టులను శుభ్రపరిచి మహిళా మేధావుల స్ఫూర్తి ప్రదాతల చిత్రాలను, వారి ఔన్నత్యాన్ని మరియు nellore నగర భౌగోళిక పర్యాటక కేంద్రాల గురించి భావితరాలకు తెలియచేయాలన్న ఆలోచనతో nestham foundation కోరం ప్రవీణ్ కుమార్ గారు ఆలోచించి ఆయన ఒక ఆలోచన, మహాసంకల్పం, స్ఫూర్తి అభినందనీయం.
swachh bharat స్ఫూర్తితో మొదలైన ఈ కార్యక్రమం నేడు జిల్లా వ్యాప్తంగా ఫేమస్ అయింది. జిల్లాలోని వివిధ ప్రాంతాల వారు తమ ఊరిలో కూడా పెయింటింగ్స్ వేయాలని నేస్తం ఫౌండేషన్కు విజ్ఞప్తి చేస్తున్నారు. నేస్తం కృషితో ప్రస్తుతం నగరంలోని రెండు ప్రాంతాలు సుందరంగా మారాయి. మరిన్ని ప్రాంతాల్లో స్ఫూర్తిని రగిలించే చిత్రాలు వేయించడానికి సిద్ధమైంది nestham foundation.